Welcome to news focus. నేను మీ స్వా. యూటీఎఫ్ నాయకులు అరెస్టు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు కావస్తున్నా తమ డిమాండ్లను నెరవేర్చకుండా ఉపాధ్యాయులతో బోధనేతర పనులు చేయిస్తున్నారని తక్షణమే ఆపాలని ఆర్థిక విద్యారంగ సమస్యలపై రణభేరి పేరిట ప్రభుత్వ ఉపాధ్యాయ యూటీఎఫ్ సంఘ నాయకులు శ్రీకాకుళం జిల్లా పలాసలో చేపట్టిన నిరసన ర్యాలీని పోలీసులు అడ్డుకొని అరెస్టు చేసి కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కు తరలించారు. పలాసలో నిర్వహించిన నిరసన ర్యాలీలో రాష్ట్ర యూటీఎఫ్ సంఘ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ 25 నెలలు గడుస్తున్న 12వ పీఆర్సీ చైర్మన్ని ఇంతవరకు నియమించలేదని, 4 డిఏలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం ఏదైతే సాల్ట్ పథకం తెచ్చిందో ప్రపంచ బ్యాంకు ఒప్పందంతో 1236 కోట్ల రూపాయలు విద్యారంగానికి తెచ్చిందో పూర్తిగా విద్యా వ్యవస్థను విచ్ఛిన్నం చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం దాన్ని కొనసాగించడం హాస్యాస్పదమన్నారు. ఉపాధ్యాయులు పిల్లలకు పాఠాలు చెప్పనీయకుండా రకరకాల బోధనేతర పనులను కట్టబెట్టి విద్యార్థులను మోసం చేస్తున్నారన్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ నెల 25న గుంటూరు కేంద్రంలో సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పిల్లల బాధ్యత మీరు తీసుకోండి, మీ సమస్యలు ప్రభుత్వం పరిష్కరిస్తుందని అన్నారు. ఈ 15 నెలల్లో ఏ సమస్యలు తీర్చారో చెప్పాలంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులతో పాటు జిల్లా యూటీఎఫ్ నాయకులు ఎల్ వెంకటాచలం తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచార జాతా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచినప్పటికి కూడా ఇప్పటి వరకు కనీసం ఆర్థిక అంశాల మీద ఒక్కటంటే ఒక్కటి కూడా ఉపాధ్యాయ ఉద్యోగులకి చేసినటువంటి సందర్భం లేదు. 12వ పీఆర్సీకి సంబంధించి 25 నెలలు గడుస్తున్నప్పటికి కూడా 12వ పీఆర్సీ చైర్మన్ని ఇంతవరకు నియమించే పని చేయలేదు. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. 11వ పీఆర్సీకి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి బకాయిలన్నీ కూడా పెండింగ్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు రంగానికి సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే సాల్ట్ పథకం తెచ్చిందో ప్రపంచ బ్యాంకు ఒప్పందంతో 1236 కోట్ల రూపాయల అప్పుతో తెచ్చినటువంటి సాల్ట్ పథకంలో భాగంగా ఈ రోజు ప్రాథమిక విద్యా వ్యవస్థని మొత్తం విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వం చేస్తే దాన్ని కొనసాగింపుగానే ఈరోజు సాల్ట్ పథకాన్ని యథాతథంగా అమలు చేస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో 12,952 ఏకోపాధ్యాయ పాఠశాలలు ఈరోజు ఉన్నాయి, సింగిల్ స్కూల్ టీచర్స్ ఉన్నాయి. అలాగే ఈరోజు పాఠశాల వ్యవస్థ మొత్తం కూడా బోధనేతర కార్యక్రమాలతోటి, పాఠశాల తెరిచిన దగ్గర నుంచి యోగాంధ్ర పేరుతోటి, పీటీఎం పేరుతోటి, కర్మయోగ పేరుతోటి, P4 పేరుతోటి, రకరకాల పేర్లతోటి పాఠశాలలో పిల్లలకి అక్షరాలు చెప్పనీయకుండా పాఠశాలల నుంచి, ప్రభుత్వ పాఠశాలల నుంచి పిల్లలు ప్రైవేట్కి వెళ్ళేటువంటి వాతావరణాన్ని ప్రభుత్వ అధికారులు సృష్టిస్తూ ఉన్నారు. రెండోది, పర్యవేక్షణ పేరుతోటి ఉపాధ్యాయులు దొంగల్లాగా చిత్రీకరించేదాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందుకనే బోధనేతర కార్యక్రమాలు, సెల్ ఫోన్ లేని వ్యవస్థ కావాలనేది డిమాండ్ తోటి ఉపాధ్యాయులు కింద పాఠశాలలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఈ నెల 19 తర్వాత 25వ తారీఖున పెద్ద ఎత్తున గుంటూరు కేంద్రంలో ఒక సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. సదస్సు తర్వాత స్పందించకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు కలుపుకునే ఐక్యవేదిక ద్వారా ఖచ్చితంగా పిఆర్సీ సాధన, బోధనేతర కార్యక్రమాల నుంచి ఉపసంహరణ, స్వేచ్ఛాయుత వాతావరణంలో పాఠశాల చెప్పించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు మొన్న సెప్టెంబర్ 5వ తారీఖున ఓపెన్గా చెప్పింది, పిల్లల బాధ్యత మీరు తీసుకోండి ఉపాధ్యాయులు, మీ బాధ్యత మేము తీసుకుంటామని. మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం ఈ సందర్భంగా, మా బాధ్యత ఈ 15 నెలల్లో మీరు ఏం తీసుకున్నారో చెప్పమని అడుగుతా ఉన్నాం. విద్యా వ్యవస్థ మొత్తం కూడా గందరగోళానికి చేస్తా ఉన్నారు, పిల్లలకి అక్షరాలు రానికుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. విద్యాశక్తి పేరుతో పిల్లలకి అక్షరాల కంటే కూడా మద్రాస్ ఐఐటి తోటి కొలాబరేషన్ చేసి వాళ్ళకి అప్లోడ్ చేసేటువంటి పని చేస్తూ ఉన్నారు. అందుకని అప్లోడ్ పని మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది పిల్లలకి స్వేచ్ఛాయుతంగా బడి పాఠాలు చెప్తాం, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాల రక్షణ కోసం ఈ యాత్ర చేస్తా ఉన్నాం. ఈ యాత్రలో ఉపాధ్యాయులందరూ కూడా సహకరించాలని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లేదు మీరు మరి పోలీసులు ఇప్పుడు అడ్డుకుంటున్నారు.
వారితో కూడా మాట్లాడతాం, పోలీస్ మిత్రులతో కూడా మాట్లాడతాం. ఇవాళ సిపిఎస్ రద్దు పోరాటం కూడా ఉంది.
నీకు మెయిన్,
ఈ రోజు మేము ఎక్కడా కూడా మేము అనవసరమైనటువంటి గందరగోళానికి చేసేటువంటి ప్రయత్నం చేయం. ఉద్యోగులు మేము ఖచ్చితంగా శాంతియుత వాతావరణంలోనే మా ర్యాలీలు ఉంటాయి. మేము పాఠశాలకు వెళ్ళి సమాచారాన్ని సేకరించేటువంటి వాళ్ళమే తప్ప ఇది పోరాట కార్యక్రమం కాదు, ప్రచార కార్యక్రమం మాత్రమే కనుక వారిని కూడా సహకరించమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాకపోతే వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం తప్పకుండా.
పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి.